రెవెన్యూ సదస్సులో ప్రభుత్వం ప్రజలకు కల్పించిన 57 రకాల ఉచిత సేవలను సద్వినియోగం చేసుకోవాలి అని ఇన్ఛార్జ్ తహసీల్దార్ దేవేంద్ర నాయక్ తెలిపారు. ఉచిత సేవలకు దరఖాస్తు చేస్తున్న వారికి ఎటువంటి రుసుము చెల్లించకుండా ప్రభుత్వం భరిస్తున్నట్లు తెలిపారు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబులపూలకుంట మండలం పెడబల్లి గ్రామంలో మంగళవారం రెవెన్యూ సదస్సు అధికారులు ఏర్పాటు చేశారు. ఈ సదస్సులో ఇన్ఛార్జ్ తహసీల్దార్ దేవేంద్ర నాయక్ మాట్లాడుతూ గ్రామ పంచాయతీలో రైతుల ప్రజా సమస్యలపై సదస్సు చక్కటి వేదికగా ప్రభుత్వం మీ దగ్గరికి అధికారులందరూ వచ్చేలా ఏర్పాటు చేసినట్లు చెప్పారు. ఈ రెవెన్యూ సదస్సులో భూ తగాదా, కుల ధృవీకరణ పత్రాలు, వీటితో పాటు పలు రకాల సమస్యలు ఉన్నట్లయితే అటువంటి వారు అర్జీలు ఇవ్వాలన్నారు. సమస్యలపై వచ్చిన అర్జీలను పూర్తి స్థాయిలో పరిశీలించి న్యాయం చేస్తామని తహసీల్దార్ పలు విషయాలపై మాట్లాడారు. ఈ సదస్సులో సర్పంచ్ శ్రీహరి శర్మ, ఆర్ఐ, విఆర్ఓలు, సర్వేర్లు తదితరులు పాల్గొన్నారు.
భూమి కొలతలకు కానీ సంబంధించి సర్వీసులు ఉన్నాయి. దాన్ని మీరు మామూలుగా అప్లై చేసుకోవాలంటే మీరు ఇక్కడి నుంచి 10-15 కిలోమీటర్లు వచ్చి ఆఫీస్కి వచ్చి సచివాలయంలో కానీ తహసీల్దార్ ఆఫీస్లో కానీ అప్లై చేసుకోవాలి. అదే ఈ రోజు అయితే మీరు దరఖాస్తు చేసుకుని వెళ్తే పూర్తిగా దానికి సంబంధించిన రుసుము ఏమైతే ఉంటుందో 100 రూపాయలు కానీ 130 రూపాయలు కానీ పూర్తిగా ఉచితం అనమాట. కాబట్టి అలాంటివి దాదాపు 57 సర్వీసులు ప్రభుత్వం మనకు ఉచితంగా కేటాయిస్తుంది. కాబట్టి ఈ రోజు ఎవరైతే దరఖాస్తు చేసుకుంటారో వాళ్ళకి ఈ సర్వీసు ఉచితంగా ఇవ్వబడతాయి. కాబట్టి ఇది ఒక మంచి అవకాశం అనమాట ప్రజలకి. కాబట్టి దీనికి సంబంధించి మీరు ఎవరైనా ఇప్పుడు పిల్లలకు సంబంధించి అపార్ ఐడి గురించి చాలా ఇబ్బంది పడుతున్నారు. APAAR ID non availability certificate కోసం ఆఫీస్కి రావాలా, మళ్ళీ సచివాలయం కానీ మీ సేవ కానీ పోవాలా, ఆధార్ అప్డేట్ మళ్ళీ వేరే గ్రామాలకు మండలాలకు వెళ్తున్నారు. కాబట్టి ఈ రోజు అయితే మీరు లేట్ బర్త్ సర్టిఫికేట్ అప్లై చేసుకుంటే విత్ ఇన్ మీకు SLA పీరియడ్లోనే మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్తో మేము ఇవ్వగలుగుతాం. కాబట్టి దీనిపైన ఇంకా భూముల్లో కొంతమందికి మా భూమి వేరే వాళ్ళకి ఇచ్చుకున్నారనేది గతంలో చాలా అభియోగాలు వచ్చాయి. వీటన్నిటికీ ఇప్పుడు మనకు దానికి సంబంధించిన అడంగల్ కానీ, 1B రిజిస్టర్లు కానీ, F line సంబంధించిన మీ భూముల కొలతలకు సంబంధించిన రికార్డులు కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ముఖ్యంగా ఫారెస్ట్ వాళ్ళు కూడా ఉన్నారు. మన ఏరియాలో ఫారెస్ట్ భూములు ఉంటే మీకు సరిహద్దులో ఇబ్బంది ఉంటుంది, మన భూములకి ఫారెస్ట్ భూములకి ఇబ్బంది ఉంటుంది. అలాంటి వారి కోసం మన ఫారెస్ట్ అధికారులు కూడా ఉన్నారు, సర్వే అధికారులు ఉన్నారు. కాబట్టి ఈ గ్యాప్ అనేది గ్రామ స్థాయిలోనే మనము ఒక మీకు ఏమైనా డౌట్స్ ఉంటే రికార్డ్స్ అన్ని కూడా మన గ్రామం సంబంధించిన అన్ని రికార్డ్స్ ఇక్కడ చేర్చడమైంది. కాబట్టి మీరు ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారని కోరుకుంటూ ఫారెస్ట్ అధికారిని మాట్లాడాలని కోరుకుంటున్నాను.